ఐదేళ్ల పాలనలో అక్రమాలు, భూకబ్జాలు ఇలా ఎన్నో అవినీతికి కేరాఫ్ అడ్రస్గా నిలిచిన జగన్ అండ్ కోకు జైలు గతి తప్పదని టీడీపీ నరసింహ యాదవ్, జనసేన పార్టీ నాయకురాలు కీర్తన, బీజేపీ నాయకులు సామంచి శ్రీనివాసులు జోస్యం చెప్పారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఈసారి సీఎం జగన్ నాటకాలు ప్రజలు నమ్మరని విమర్శించారు. సంపూర్ణ మద్య నిషేధం చేస్తామని మహిళలను పాదయాత్రలో నమ్మించి గద్దెనెక్కాక జే బ్రాండ్ నాసిరకం మద్యంతో అదే మహిళల పుస్తెలు తెంచాడని దుయ్యబట్టారు. నగదురహిత మద్యం లావాదేవీలతో వైకాపా ఖజానాను నింపుకుని ఇప్పుడు ఎలక్షన్లో ఆ పాపపు డబ్బును పంచి గెలిచి తిరిగి రాష్ట్రాన్ని నాశనం చేయాలని వైసీపీ అధిష్టానం కుట్ర పన్నుతోందన్నారు. దీన్ని ప్రజలు తిప్పికొట్టి ఉమ్మడి కూటమి పార్టీ అభ్యర్థులను గెలిపించి రాష్ట్రాన్ని వైసీపీ నుండి కాపాడాలని కోరారు.
నేషనల్ హెల్త్ మిషన్ జరిపినటువంటి సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లో సుమారు ముప్పై ఒకటి పాయింట్ నాలుగు శాతం మద్యం సేవించేవారున్నారని తెలుస్తుంది. ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి నవరత్నాలలో ప్రధానమైన రత్నం మద్యపాన నిషేధం. ఎన్నికలకు ముందు కనిపించిన ప్రతి చోట కూడా మద్యపానం సేవం సేవనం ద్వారా హానికరమని, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని, మంగళసూత్రాలు తెగిపోతున్నాయని కాకమ్మ కథలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి తీరా మద్యపానాన్ని నిషేధించకపోగా రానున్నటువంటి ఇరవై సంవత్సరాలలో మద్యం పైన వచ్చేటువంటి ఆదాయాన్ని ఆధారంగా తాకట్టు పెట్టి అప్పులు చేసి, అంటే భవిష్యత్తులో కూడా మద్యపానాన్ని నిషేధించడం సాధ్యం కాదు, చేసే ఉద్దేశం లేదని మడిమ తిప్పి మాట తప్పి పేద ప్రజల యొక్క రక్తంతో ఆరుగాలం కష్టపడి సంపాదించేటువంటి మొత్తంలో ఎక్కువ భాగం ఈ మద్యానికి ఖర్చు పెట్టే విధంగా ముప్పై రూపాయలకు తయారయ్యేటువంటి క్వార్టర్ మద్యాన్ని మూడు వందల రూపాయలకు అమ్ముకుంటూ దుర్మార్గంగా పేద ప్రజల రక్తంతో ఖజానా నింపుకునేటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఏదైతే కంటైనర్ల ద్వారా కంటైనర్ల ద్వారా తరలించిన సొమ్ము ఎక్కడుందో బహిర్గతం కావాలని కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఆయన చెప్తా ఉన్నాడు, నేను అంచెలంచెలుగా మహిళలకు అందరికి కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, అంచెలంచెలుగా కూడా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి. ఈరోజు ఏ మొహం పెట్టుకొని నువ్వు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ అభ్యర్థులు కానీ ఏ మొహం పెట్టుకొని మహిళల దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారో సమాధానం చెప్పని అడుగుతా ఉన్నాం ఈరోజు.
మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని సంక్షేమ పథకాలకు ఇస్తున్నాడంట. అంటే నాన్న ఆరోగ్యాన్ని పాడు చేసి బిడ్డలకి అమ్మఒడిస్తున్నానని చెప్తున్నాడు. అంటే సమర్థించుకునే విధానాన్ని ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఓటరు గమనించాలి. ఈరోజు మీరు గమనిస్తే గత ఐదేళ్ల కన్నా మద్యం ద్వారా వచ్చిన ఆదాయం రాష్ట్రానికి ఇప్పుడున్న ప్రభుత్వంలోనే ఎక్కువ ఉంది. లక్ష ఆరు వేల కోట్ల ఆదాయం మన రాష్ట్రానికి వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తెలివితేటలు ప్రదర్శించి ఈ ఎలక్షన్లోకి పోయేటప్పుడు మహిళా ఓటర్లను మోసం చేయడం కోసం సంపూర్ణ మద్యపాన నిషేధం ఈసారి నాకు అధికారం ఇస్తే ఇస్తానని చెప్తాడేమో, అది ససేమీరా జరగని పని అని కూడా ప్రతి ఒక్కరు గమనించాలి.